తీస్తున్న ఆరు వేల ఒక వంద పోస్టులు ఏవైతున్నాయో ఇంతకుముందు కూడా చెప్పాను. ఎస్జిటి వచ్చి రెండు వేల రెండు వందల ఎనభై, స్కూల్ అసిస్టెంట్స్ వచ్చి రెండు వేల రెండు వందల తొంభై తొమ్మిది, అలాగే టీజీటీ వచ్చి పన్నెండు వందల అరవై నాలుగు, పీజీటీ వచ్చి రెండు వందల పదిహేను, ప్రిన్సిపల్స్ నలభై రెండు. ఆ ప్రకారం చూసుకున్నప్పుడు మొత్తం రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో ఉంటున్న ఎస్జిటి పోస్టులు చూసుకుంటే ఎస్జిటి పోస్టులు శ్రీకాకుళంలో నూట నాలుగు, విజయనగరంలో నూట మూడు, విశాఖపట్నంలో నూట ఒకటి, ఈస్ట్ గోదావరిలో నూట ఎనిమిది, వెస్ట్ గోదావరిలో నూట రెండు, కృష్ణాలో నూట మూడు, గుంటూరులో నూట తొమ్మిది, ప్రకాశంలో నూట పదకొండు, ఎస్పీఎన్ నెల్లూరులో నూట నాలుగు, చిత్తూరులో నూట ఒకటి, కడపలో నూట ఐదు, కడప అనంతపూర్లో నూట ఏడు, కర్నూలులో వెయ్యి ఇరవై రెండు, వన్ జీరో డబల్ టూ వెరసి అంతా కలిపి రెండు వేల రెండు వందల ఎనభై పోస్టులు. ఇవన్నీ వీటిని ఇప్పుడు మా ప్రవీణ్ గారు చెప్పినట్లు ఈ నోటిఫికేషన్ చెప్పబోతారు కమిషనర్ గారు. ఆ ప్రకారం ఏదైతే నిబంధనలు ఉన్నాయో, నియమాలు ఉన్నాయో, ప్రాసెస్ కూడా ఏ విధంగా సెలక్షన్ ప్రాసెస్ ఉంటుందో అన్నీ కూడా జరుగుతాయి. అలాగే స్కూల్ అసిస్టెంట్ పోస్టులకి అండ్ టీజీటీ కలిపి కలిపి మూడు వేల ఐదు వందల అరవై మూడు పోస్టులు ఉన్నాయి ఇందాక మీకు చెప్పినట్లు. దాని ప్రకారం చూసుకుంటే శ్రీకాకుళంలో నూట డెబ్బై తొమ్మిది, విజయనగరంలో నూట ఎనభై ఒకటి, విశాఖపట్నంలో రెండు వందల ఇరవై ఎనిమిది, ఈస్ట్ గోదావరిలో రెండు వందల ఎనభై నాలుగు, వెస్ట్ గోదావరిలో రెండు వందల నాలుగు, కృష్ణాలో నూట డెబ్బై ఆరు, గుంటూరులో మూడు వందల ఏడు, ప్రకాశంలో మూడు వందల తొంభై రెండు, నెల్లూరులో రెండు వందల నలభై రెండు, చిత్తూరులో రెండు వందల ముప్పై ఆరు, కడపలో నూట ఎనభై నాలుగు, అనంతపూర్లో రెండు వందల డెబ్బై తొమ్మిది, కర్నూలులో ఆరు వందల డెబ్బై ఒకటి. ఇవి మొత్తం ఈ పోస్టులు. ఇవన్నీ ఇవన్నీ కాకుండా ఇవన్నీ కాకుండా పీజీటీలు పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్స్ వచ్చి రెండు వందల పదిహేను, ప్రిన్సిపల్స్ వచ్చి నలభై రెండు, మొత్తం కలిస్తే ఇవి రెండు వందల ఇరవై రెండు వేల రెండు వందల ఎనభై ప్లస్ మూడు వేల ఐదు వందల అరవై మూడు, ఆ రెండు కలుపుకుంటే ఐదు వేల ఎనిమిది వందల నలభై మూడు. వీటితో పాటు పీజీటీలు రెండు వందల పదిహేను, వాటితో పాటు ప్రిన్సిపల్స్ నలభై రెండు, మొత్తం కలిసి టోటల్ వచ్చి ఆరు వేల ఒక వంద నూరు వంద.